ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. గత ఐదేళ్ల దుష్పరిణామాల వల్ల రాష్ట్రానికి సరిదిద్దలేని స్థాయిలో నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఎన్డీఏ కూటమికి అధికారం ఇచ్చారని, అందరం కలిసి రాష్ట్రాన్ని బాగు చేస్తామని స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. దక్షిణాదిలో ఏ రాష్ట్రానికి లేనన్ని గొప్ప వనరులు ఆంధ్రప్రదేశ్కి ఉన్నాయని చెప్పారు. ఒక్కో గోదావరి నుంచే మూడు వేల టీఎంసీల నీరు సముద్రం పాలవుతోందని, ఆ నీటిని వినియోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చని అన్నారు. నదుల అనుసంధానం పూర్తి స్థాయిలో చేయగలిగితే గోదావరి నుంచే దక్షిణాది రాష్ట్రాలన్నింటికీ నీటి సరఫరా చేయొచ్చని అభిప్రాయపడ్డారు. కేంద్రం నుంచి ఎలాంటి పదవులు ఆశించలేదని చంద్రబాబు స్పష్టం చేశారు. గతంలో వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలోనూ ఎలాంటి పదవులు ఆశించలేదని గుర్తు చేశారు. అప్పుడు ఏడు మంత్రి పదవులు తీసుకురావాలని కోరినా అంగీకరించలేదన్నారు. ఎన్డీఏ పార్టీలతో సత్సంబంధాలు కోసమే స్పీకర్ పదవికి మాత్రం అంగీకరించానని చెప్పారు. ఇప్పుడు ఎలాంటి పదవులు కోరలేదని, కానీ ఎన్డీఏ నుంచి వచ్చిన ఆఫర్ని కాదనకుండా రెండు మంత్రి పదవులు మాత్రం తీసుకున్నట్లు వివరించారు. గత ఐదేళ్ల జగన్ పాలనతో అమరావతిపైన ఉన్న ఆకర్షణ కొంత తగ్గిందన్నారు. అమరావతికి కోల్పోయిన ప్రతిష్టను తీసుకురావడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. నూట ముప్పై ఐదు ప్రభుత్వ కార్యాలయాలు అమరావతిలో ఏర్పాటు కాబోతున్నాయని, అవసరమైన ప్రాథమిక మౌలిక వసతులన్నీ కల్పిస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఐకానిక్ బిల్డింగ్స్ సహా అన్ని కార్యాలయాల నిర్మాణాలను పూర్తి చేయబోతున్నామని, వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్నటువంటి భవనాలను తొలుత పూర్తి చేస్తామని వివరించారు. రాష్ట్రంలో కులగణన స్థానంలో నైపుణ్య గణన చేపట్టాలని నిర్ణయించామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. దీనిపై మంత్రివర్గంలో చర్చించి ఆమోదించామని, త్వరలో మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నామని ప్రకటించారు. మానవ వనరులను మూలధన పెట్టుబడిగా మార్చి సంపద సృష్టించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక లక్ష్యాలతో నైపుణ్యానికి అనుగుణంగా ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రతి కుటుంబంలో నైపుణ్యాలను క్రోడీకరించి వాళ్ల శక్తి సామర్థ్యాలను పెట్టుబడిగా సంపద సృష్టిస్తామన్నారు. దీనివల్ల ఎక్కడికో వెళ్లి ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం ఉండదని చెప్పారు. ప్రతి కుటుంబం ఒక ఔత్సాహిక పారిశ్రామికులుగా రూపొందుతుందని, తద్వారా తలసరి ఆదాయం పెరుగుతుందని వివరించారు. పీపీపీ మోడల్ స్థానంలో పీ ఫోర్ విధానం తేవాలని అనుకుంటున్నట్లు చెప్పారు. శనివారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగే సమావేశంపైన చంద్రబాబు స్పందించారు. ఇరు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడాలన్నదే తన విధానమని చెప్పారు. రేవంత్ రెడ్డితో సమావేశంలోనూ ఇరు రాష్ట్రాల ప్రయోజనాలు దెబ్బతినకుండా సమస్యలు పరిష్కారం దిశగా చర్చిస్తామని స్పష్టం చేశారు.
మళ్లీ జగన్ వస్తే ఎలా అని అన్ని వర్గాలు అడుగుతున్నాయని చంద్రబాబు చెప్పారు. డివిల్ని నియంత్రించామని, ఇకపై ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదని చంద్రబాబు భరోసా ఇచ్చారు. గత ఐదేళ్లుగా జరిగిన నష్టం నుంచి బయటకు రావాలని, అందుకనుగుణంగా రాష్ట్రాన్ని నిలబెట్టేందుకు సహకారం కావాలని కేంద్రాన్ని కోరినట్లు చెప్పారు. దావోస్లో పెట్టుబడుల సదస్సుకు తప్పక హాజరవుతానని చంద్రబాబు స్పష్టం చేశారు.